తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కట్టి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ అయితే చేశారు. కానీ ముగ్గురి మధ్య, మరీ ముఖ్యంగా బీజేపీతో తెలుగుదేశం వీళ్ళిద్దరి మధ్య అంత పెద్ద సఖ్యత కనిపించలేదు. చివరికి ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేస్తాము అని చెప్పి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరే మేనిఫెస్టో రిలీజ్ చేశారు. కానీ ఆ సమావేశంలో పాల్గొన్న బీజేపీ ప్రతినిధి వాటిని టచ్ కూడా చేయలేదు, ఇట్లా కనీసం టచ్ కూడా చేయలేదు. అండ్ అదే వేదిక మీద నుండి అదే మీడియా సమావేశంలో చంద్రబాబు ఏమన్నారు? బీజేపీ జాతీయ స్థాయిలో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసుకుంటుంది, రాష్ట్రాలకు విడిగా రిలీజ్ చేయరు. మా మేనిఫెస్టోకి బీజేపీ సంపూర్ణ సహకారం ఉంది, ఆశీస్సులు ఉన్నాయి అని చెప్పారు. బట్ ఎక్కడే కూడా ఎన్నికల ప్రచారంలో బీజేపీ ఈ మేనిఫెస్టో ముచ్చటే తీసుకొని రాలేదు. అఫ్ కోర్స్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా మేనిఫెస్టో గురించి వాళ్ళు ప్రచారం చేసుకోలేదు అనుకోండి. తాజాగా ఒక జాతీయ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ చంద్రబాబు మేనిఫెస్టోని ఒక అంశం మీద డైరెక్ట్గా విమర్శలు చేశారు. అదే మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం. ఇప్పటికే తెలంగాణలోను కర్ణాటకలోను కాంగ్రెస్ ప్రభుత్వాలు దాన్ని అమలు చేస్తూ ఉన్నాయి. దాని నుంచి చంద్రబాబు కాపీ కొట్టేసి ఫ్రీ బస్ ఫర్ లేడీస్ అన్నట్టు అని చెప్పి అన్నారు కదా. దీని మీద నరేంద్ర మోదీ గారు నేరుగానే విమర్శలు చేశారు. ఈ మధ్య కొన్ని రాజకీయ పార్టీలు ఫ్రీ బస్ అని చెప్పి ప్రామిస్లు చేస్తూ ఉన్నాయి. అలా అయితే మెట్రోల నిర్వహణ కష్టమైపోతుంది, మెట్రోల నిర్వహణ చాలా కష్టమైపోతుంది, చాలా భారం అయిపోతుంది. అది ఒక్కటే కాదు, పర్యావరణానికి కూడా చాలా ముప్పు వాటిల్లుతుంది. ఈ ఫ్రీ బస్ అనే ఇది పర్యావరణానికి కూడా చాలా ముప్పు వాటిల్లుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిర్ణయానికి ఎవరు జై కొట్టకూడదు, రాజకీయ పార్టీలు ఈ హామీ ఇవ్వకూడదు అన్నారు. చంద్రబాబు ఏమో మా మేనిఫెస్టోకి బీజేపీ మద్దతు ఉంటుంది అంటారు, బీజేపీ దాన్ని ముట్టుకోలేదు. ఇప్పుడు బీజేపీకి నంబర్ వన్ నరేంద్ర మోదీ నేరుగా ఫ్రీ బస్ దాని మీద విమర్శలు చేశారు. మెట్రో నిర్వహణ చాలా కష్టమైపోతుంది అంటేనే ఇక్కడ మళ్ళీ ఎవరైనా అనొచ్చు, మరి ఆంధ్రప్రదేశ్లో మెట్రో లేదు కదా అని. మోదీ ఇంకో మాట అన్నారు, పర్యావరణానికి కూడా ముప్పు వాటిల్లుతుంది అని. సో పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుంది అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మెట్రో లేదు. ఒకవేళ మెట్రో రావాలి అన్నా ఫ్రీ బస్ అనే కాన్సెప్ట్ ఉండకూడదు. ఒకవేళ ఫ్రీ బస్ అనే కాన్సెప్ట్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో మెట్రోకి కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవచ్చు అని డైరెక్ట్గా ఈ వ్యాఖ్యలు బట్టి అర్థమవుతూ అర్థమవుతూ ఉంది. సో ఎనీహౌ, చంద్రబాబు మేనిఫెస్టోలోని అంశం మీద వాళ్ళు పెత్తు పొత్తు పెట్టుకున్న నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గానే విమర్శలు చేయడం ఇంట్రెస్టింగ్. అఫ్ కోర్స్ వాళ్ళు దాన్ని ముట్టుకోనప్పుడే అర్థమైందిలేండి, వాళ్ళు దాన్ని ఏమంటారు వ్యతిరేకిస్తున్నారు మొత్తం మీద ఓవరాల్ మేనిఫెస్టోను అని. అండ్ వ్యతిరేకించడమే కాదులేండి, చంద్రబాబు ఎటు అమలు చేయరు.
అప్పటికి ఎన్నికల ప్రచార సభల్లో జగన్ ప్రతి సభలోనూ ఆ మేనిఫెస్టో ముగ్గురి ఫోటోలు చూపించి ఏకుతున్నారు కదా, అందుకు భయపడిపోయారు. వరస మొత్తం మీద చంద్రబాబు మేనిఫెస్టో ఆయన నమ్మలే, బీజేపీ నమ్మలే, ఇప్పుడు నేరుగా బీజేపీ విమర్శలే చేసేస్తుంది ఆ మేనిఫెస్టో మీద.